ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు ప్రజల కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ విప్, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 2 కోట్ల 43 లక్షల నిధులతో తుమ్మ చెరువు నుండి వివేకానంద విగ్రహం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, 5వ వార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణానికి పట్నం మహేందర్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ party incharge Vajresh Yadav, market committee chairman Narsimhulu Yadav, municipality chairperson Deepika Narasimha Reddy, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
రాజ్యం వచ్చి ఏడేళ్ళాయే ఉంటున్న వీధిలో ఎదిరించుకుంటూ
ఉత్సవాల కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు అతిథులు, మన ఎమ్మెల్సీ మన పట్నం మహేందర్ రెడ్డి అన్న, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మన జంగన్న, మన మాజీ ఎమ్మెల్యే మన సుధీర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి అంకిత్ సార్ గారు, మరి అదే విధంగా మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు మార్కెట్ చైర్మన్ అన్నగారు, మరి కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, మరి పత్రికా మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కూడా నాటి కూడా ఒక సంవత్సరం, ఆ సంవత్సరం కాలంలో కూడా మన ఆరు గ్యారంటీ స్కీమ్లు అనేవి కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేస్తూనే ఉన్నారు. మహిళలకు ఉచిత బస్ అని, గ్యాస్ సబ్సిడీ అని, మరి ఉచిత కరెంట్ అని, మరి అదే విధంగా అన్ని చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండ్రు. మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బిఎడ్ రాసిన వాళ్ళు కూడా డిఎస్సికి నోచుకోలేని పరిస్థితులు ఉండే. అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాన్వాసింగ్ కి వెళ్ళినప్పుడు కూడా డిఎస్సి బాధితులు చాలా మంది ఉన్నారు. అప్పుడు చాలా మంది కూడా విన్నపించుకుంటారు, మేము బిఎడ్ రాసి కూడా ఒక 10-12 సంవత్సరాలు అవుతుంది, మరి ఏ ఒక్క గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ వస్తుంది పోతుంది కానీ మా గురించి పట్టించుకునే నాదుడే లేదని వాళ్ళు చాలా మొరపెట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక దృష్టితోని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ కి కూడా ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి కూడా మరి డిఎస్సి కండక్ట్ చేసిండు, సివిల్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి మొన్నటికి మొన్న డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా ఒక 11,000 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అదే విధంగా ప్రతి ఒక్క శాఖలో కూడా ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు ప్రతి ఒక్కటి కూడా. మరి మొన్న కూడా మహబూబ్ నగర్ లో కూడా ఆ రైతు ప్రాంగణ సభ అనేది కూడా సక్సెస్ అయింది. రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగింది. మరి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది 500 రూపాయలు. మరి రేషన్ కార్డులే గాని మరి ప్రతి ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే పోతుండ్రు. మరి ఇందిరమ్మ ఇండ్లని కూడా 5 లక్షలు కూడా మరి ఖాళీ స్థలాలు ఉన్న అర్హులందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు. ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ అన్నిట్లో అన్ని సక్సెస్ జరుగుతుంది. మరి ఇంత మంచి అభివృద్ధి చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మేడ్చల్ మున్సిపాలిటీలో మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మహేంద్రన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఎక్కడ ఏమైతే ప్రభుత్వ పరంగా ఏవైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇనాగ్రేషన్కి వచ్చినందుకు మహేంద్ర అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తాను.
Bhavana News Channel, please like, share, subscribe.